Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను మామిడికాయ పికిల్తో పులిహోర అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా చేశాను, ఎలా వచ్చిందన్నది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా వెళ్ళి చూడొచ్చు ఫ్రెండ్స్. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ మీద నొక్కడం వల్ల మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలానే మన వాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా కానీ ఇది యూజ్ అవుతుందంటే షేర్ చేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి మామిడికాయ పికిల్ అనేది ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, ఈవినింగ్ కానీ ఇలా ట్రై చేయడం వల్ల పిల్లలు కూడా అదొక కొత్త రకం అనుకొని తింటారు. ప్రతి ఒక్కరు ఆల్రెడీ మన ఇంట్లో మామిడికాయ పికిల్ ఉంటుంది కాబట్టి ఇలా చెయ్యొచ్చు. ఏమి కర్రీస్ లేనప్పుడు కూడా ఇలా చెయ్యొచ్చు అని నేను అంటున్నాను, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు వెళ్దాం, ఎలా చేశాను, ఎలా ఎలా ఏం కథ అన్నది ప్రాసెస్లోకి వెళ్దాం. ఓకే రండి అందరు కలిసి. రైస్ అనేది అలా పొడి పొడి చేసి ఒక గిన్నెలో తీసుకున్నాను. అలానే పికిల్ తీసాను. పికిల్ మాంగో పికిల్ ఉంటుంది కదా, మామిడికాయ పికిల్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, వేరుశనగలు, పెసరపప్పు, మినప్పప్పు తీసుకున్నాను. కావాల్సినవి తగినంత ఆయిల్, కావాల్సినవి పదార్థాలు మనకు. అవి అనేది రైస్ అనేది అలా పొడి పొడి చేసి పెట్టుకున్నాను కదా, అది ఉదయంది కానీ ఈవినింగ్ ఏదో ఒక టైంలో ఆ వేరన్నమే కావాలని లేదు, ఏ అన్నం రైస్ అయినా చేసుకోవచ్చు. అలా మ్యాంగో పికిల్ వేసేసి పికిల్ అనేది రైస్లోకి వేసి అలా మొత్తము కలుపుకోవాలి బాగా. పికిల్ మనకి ఎంత క్వాంటిటీతో కావాలో, పికిల్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కలుపుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ కలుపుకోవచ్చు. నేను ఇలా కావాలని అలా కలుపుకున్నాను, అది మీ చాయిస్ కాబట్టి చెప్తున్నాను. అలానే పక్కన బాండివిలు పెట్టేసి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. నేను మీడియంగా తిని మీడియం తింటాను కాబట్టి నేను కొద్దిగా వేసుకున్నాను ఆల్రెడీ, ఓకేనా? మనకి ఎంత ఆయిల్ కావాలంటే అంత ఆయిల్ వేసేసుకోవచ్చు. ఆయిల్ అనేది హీట్ అవ్వాలి ఫస్ట్. ఆయిల్ అనేది హీట్ చేసిన తర్వాత పల్లీలు వేస్తున్నాను ఫస్ట్. ఏమంటే పల్లీలు వేగితేనే టేస్ట్ వస్తుంది కాబట్టి పల్లీలు వేయించాను, పల్లీలు వేశాను. పల్లీల తర్వాత ఆవాలు వేశాను, కొద్దిగా ఒక టీ స్పూన్ ఆవాలు వేశాను. ఆవాలు గుని చితపత అన్నాక మిన పెసర మినప్పప్పు వేశాను. మినప్పప్పు పె మినప్పప్పు పెసరపప్పు రెండు వేయించాను. వేయించిన తర్వాత అవి గుని లైట్గా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. పచ్చివాసన అనేది పోవాలి కాబట్టి అవి ఏగుతేనే మన నోటికి తగిలేప్పుడు బాగా టేస్ట్ అనేది వస్తుంది. అలాగే పచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవి కూడా వేసేసాను. అవి కూడా ఏగనిద్దాము కొద్దిసేపు. అలా ఎగడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను, ఓకేనా? అలా వేయించేసుకొని నిదానంగా మీడియం చిన్న మంట మీద వేయించుకుంటేనే టేస్ట్ వస్తుంది. ఎక్కువ హై ఫ్లేవర్ వద్దు, అస్సలు వాడచే వాడద్దు. చిన్న మంట మీదనే అలా వేయించుకోవటం వల్ల చాలా చాలా టేస్ట్ వస్తుంది, ఓకేనా? మనం తినాలనే బాగుంటుంది టేస్ట్ అని నేను అంటున్నాను, ఓకే. వేగేసిన తర్వాత మనం మ్యాంగో పికిల్ అని అన్నం కలుపుకున్న రైస్ ఉంది కదా, అవి వేసేసి హై ఫ్లేమ్ పెట్టేసి హై ఫ్లేమ్ మీద కలబెట్టేసుకోవాలి. బాగా కలపెట్టడం వల్ల మనం పెట్టిన ఉంది కదా పోపు అనేది దానికి టేస్ట్ బాగా వస్తుంది. పోపు అనేది తగిలేసి పికిల్కి రైస్కి అంతా తగులుతుంది కాబట్టి చాలా చాలా టేస్ట్ వస్తుందని నేను అంటున్నాను. టేస్ట్ కంపల్సరీగా వస్తుంది. ఇంకా అలానే గ్యాస్ కట్టేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మనం మ్యాంగో పి మ్యాంగో పులిహోర రెడీ అయిపోతుంది, ఓకేనా? ఎలా ఉన్నది అన్నది నేను టేస్ట్ చేసి చెప్తాను. చూడండి నేను ఎలా తింటున్నానో, ఎలా టేస్ట్ చేస్తున్నానో. సూపర్, చాలా చాలా టేస్టీగా ఉంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్ ఉంది. తింటే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి కరెక్ట్ రెసిపీ అని నేను అనుకుంటున్నాను, ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మరీ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, ఓకేనా? అందరికీ బాయ్.